ఈ పరుగుల ప్రపంచంలో కొన్నిసార్లు మనం ఎక్కడి నుంచి వచ్చామో మర్చిపోతుంటాం. కాని ప్రకృతి మాత్రం మనల్ని మళ్ళీ మళ్ళీ పిలుస్తూనే ఉంటుంది. అదే ఈ sankranti. ఉషోదయం చుక్కల ముగ్గులతో, రంగురంగుల పూలతో ప్రతి గుమ్మం ఒక కొత్త పరిమళాన్ని అద్దుకుంటుంది. అమ్మచేతి గాజుల చప్పుళ్ళు, గుమ్మం ముందు ఆవుపేడ గొబ్బెమ్మలు, ఇవే కదా మన మూలాలు. దూరం నుంచి వినిపించే ఆ హరిదాసు గంట చప్పుడు మన గతాన్ని గుర్తుచేస్తూ, గంగిరెద్దుల వేషాలు, వాటి అడుగుల లయ మన సంస్కృతికి అద్దం పడుతూ, ఈ పండుగ మన గుండెల్లో ఒక కొత్త ఉత్సాహాన్ని నింపుతుంది. భూమితల్లి ఇచ్చిన కొత్త ధాన్యం పొయ్యిమీద పాలు పొంగుతూ ఆ వేడివేడి ఆవిరిలో మన బాల్యం దాగి ఉంది. నాన్న చేతుల్లో కొత్త వరిధాన్యం మన కళ్ల ముందు ఒక బంగారు లోకాన్ని ఆవిష్కరిస్తుంది. ఆకాశమంతా ఎగిరే గాలిపటం ఎంత పైకి వెళ్ళినా దాని దారం మన చేతులలోనే ఉంటుంది. మన జీవితం కూడా అంతే. మనం ఎంత ఎదిగినా మన సంస్కృతి అనే దారంతోనే ముడిపడి ఉండాలి. sankranti అంటే కేవలం తిండి, సంబరాలు కాదు, మనల్ని మనం మళ్ళీ వెతుక్కునే ఒక ప్రయాణం. ఈ పండుగ వేళ మీరు మీ మూలాలను, మీ క్వైట్ రూట్స్ని గుర్తు చేసుకుంటారని ఆశిస్తూ అందరికీ sankranti శుభాకాంక్షలు.